మర్రిగూడ మండలంలోని దామెర భీమనపల్లి ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాలలో బుధవారం సాయంత్రం విద్యార్థుల కోసం వినూత్నమైన ఫిట్నెస్ కార్యక్రమంగా జుంబా ఫిట్నెస్ డ్యాన్స్ను ఉపాధ్యాయులు నిర్వహించారు. ప్రతిరోజు పాఠశాలలో బోధన, అభ్యాసన ప్రక్రియలో నిరంతరంగా పాల్గొనే విద్యార్థులకు కొంత విరామం కల్పిస్తూ ఉల్లాసభరితమైన మరియు ఒత్తిడి లేని వాతావరణాన్ని సృష్టించాలనే ఉద్దేశంతో సుమారు 30 నిమిషాల పాటు ఈ ఫిట్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మర్రిగూడ మండలంలోని దామెర భీమనపల్లి ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాలలో బుధవారం సాయంత్రం విద్యార్థుల కోసం వినూత్నమైన ఫిట్నెస్ కార్యక్రమంగా జుంబా ఫిట్నెస్ డ్యాన్స్ను ఉపాధ్యాయులు నిర్వహించారు. ప్రతిరోజు పాఠశాలలో బోధన, అభ్యాసన ప్రక్రియలో నిరంతరంగా పాల్గొనే విద్యార్థులకు కొంత విరామం కల్పిస్తూ ఉల్లాసభరితమైన మరియు ఒత్తిడి లేని వాతావరణాన్ని సృష్టించాలనే ఉద్దేశంతో సుమారు 30 నిమిషాల పాటు ఈ ఫిట్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం మాట్లాడుతూ, ఇలాంటి ఫిట్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం వల్ల విద్యార్థుల హృదయ స్పందన మెరుగుపడుతుందని, ఆరోగ్యకరమైన జీవనశైలి అలవడుతుందని, కండరాల బలం, ఓర్పు పెరుగుతాయని తెలిపారు. శరీరంలోని అన్ని అవయవాలు కదలికలోకి రావడం వల్ల విద్యార్థులకు మంచి ఫిట్నెస్ లభిస్తుందని, జీర్ణశక్తి పెరిగి వారు ఎక్కువ ఆహారం తీసుకొని బలంగా ఎదగడానికి ఈ కార్యక్రమాలు దోహదపడతాయని అన్నారు. ఈ ఫిట్నెస్ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సంజీవరావు, why Manjulatha, Konda Srinivas, Sabavath Venkat Kumar, Nagesh, Farangi, Sikandar, Giri Venkataiah తదితరులు పాల్గొన్నారు.